రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టినటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ పీపీపీ జీవోను రద్దు చేయాలని ప్రతి నియోజకవర్గంలోనూ కూడా నిరసన ర్యాలీలు చే చేపట్టడం చేయమని చెప్పడం జరిగింది. మరి అందు నిమిత్తం ఈ పి గన్నవరం నియోజకవర్గంలో మేము ఈరోజు పి గన్నవరం హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి మండల తహసీల్దార్ కార్యాలయం దగ్గరికి వెళ్ళాలని పిలుపునివ్వడం జరుగుతుంది జరిగింది. మరి ఆ పిలుపు నిమిత్తం ఈరోజు పి గన్నవరం కార్యాలయం దగ్గరికి అందరికీ అందరినీ కూడా రమ్మనడం కూడా జరిగినది. కానీ వేళ ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈ చంద్రబాబు నాయుడు గారు నిరంకుశతంగా ప్రజా విధానాలని వ్యతిరేకంగా ప్రజాపాలన అనే విధానంలో నడవకోకుండా ఈరోజు ఈ పి గన్నవరం నియోజకవర్గ కోఆర్డినేటర్ అయినటువంటి నన్ను నన్ను ఇవాళ ఇంటిలో నిర్బంధించడం జరిగింది. ఇది ప్రజాస్వామ్యం కాదు, అప్రజాస్వామ్యం అని చెప్పడం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో రాజ్యాంగబద్ధంగా ఏది నడవట్లేదు. రెడ్ బుక్ రాజ్యాంగం అనేది నడుస్తుంది. ఈ రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారాగానే పాలన జరుగుతుంది. ఇది చాలా దుర్మార్గం. ఎందుచేతనంటే ప్రజా సమస్యల మీద మేము ఎంతో గలమెత్తడం జరుగుతుంది, ప్రజల తరపున పోరాటం జరుగుతుంది. ఆ పోరాటం నిమిత్తమే ఇవాళ ప్రైవేట్ కాలేజీల రద్దు చేయమని, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ రద్దు చేయమని పోరాటం చేస్తుంటే మరి దీనిని వెరా ఇవాళ కూటమి వారు ఇంత నిరంకుశత్వంగా మరి ఇంట్లో నిర్బంధించడం జరిగింది. పోలీసు వారిని కూడా బయటికి వెళ్ళటానికి కూడా నన్ను అడుగు బయటికైనా కూడా వేయనివ్వట్లేదు. సరే, కనీసం బాత్రూమ్కి వెళ్దామంటే కూడా బాత్రూమ్కి కూడా వెళ్ళనివ్వట్లేదు. పోలీసు వారు పహరా వేయటం జరిగింది. నేను కిందకు అడుగు పెడితే మీకు ఏ ఏ విధమైనటువంటి చర్యలు తీసుకున్నా అంటున్నారు. కానీ మేము ప్రజల గురించి ఎలాంటి దానికైనా దేనికైనా తెగిస్తాం, ఎంతటికైనా తెగిస్తాం, ఎన్ని కేసులు పెట్టుకున్నా మేము భరిస్తాం, దానికి ఏమి ఇబ్బంది లేదు, వెనకాడేది లేదు, భయపడేది లేదని మేము మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటున్నాం.
మీకు నోటీసులు ఏమైనా ముందస్తు నోటీసులు ఏమైనా ఇచ్చారా?
ముందు.